శివ శబ్దం రెండు నిమిషాలు దాని గురించి చెప్పాలి. శివ అనే శబ్దానికి శుభము, మంగళము, క్షేమము, సుఖము, ఆనందము, ఇవన్నీ కూడా శివ శబ్దానికి అర్థాలు. శివంకర శుభాన్ని చేసేవాడు కాబట్టి శంకరుడు, శివంకరుడు, ఆయన ఆరాధిస్తాం. ఈ శివతత్వం సృష్టికి ప్రారంభంలో నిర్గుణమైన బ్రహ్మవస్తువు అంతటా వ్యాపించింది. అందులో ఒక శబ్దం లేదు, కాంతి లేదు, చీకటి లేదు, అస్తిత్వము నాస్తిత్వము అనేవి రెండు లేనటువంటి ఒక సద్వస్తువు అది. అందులో పూర్వం అనేక మాటలు ఈ బ్రహ్మాండములన్నీ పుట్టి మళ్ళీ లయం కూడా చెందాయి. పూర్వం ఎప్పుడో లయించిపోయినటువంటి జగత్తు ఇప్పుడు లేదు. కానీ దాని జ్ఞప్తి, దాని స్మృతి ఈ బ్రహ్మ వస్తువులో దాక్కుని ఉంది. ఆ స్మృతి నిద్రించింది చాలా కాలం. ఆ స్మృతి మేలుకుంది. స్మృతి అంటే జ్ఞాపకం. మనిషి ఉంటేనే జ్ఞాపకం ఉండాలి, కానీ మనిషి లేని జ్ఞాపకం ఒకటి ఉంటుందా అంటే ఉంటుంది. అది దాని పేరే శుద్ధ చైతన్యం అని పేరు. ఒక వ్యక్తి అహంకారము, నేను అనే భావం లేకుండా స్మృతి ఉండడం పేరు చైతన్యం, విశ్వచేతనది. ఆ చైతన్యం ముందర తన్ను తాను లేపుకుంది. పూర్వపు జగత్తు జ్ఞాపకం రాగానే వెంటనే ఈశ్వరుడు పుట్టాడు అక్కడ. సృష్టికర్త బ్రహ్మ కర్తృత్వ భావన ఉన్నది కాదు కాబట్టి ఒక కర్మ చేయడానికి కర్తృత్వ భావన కలిగిన ఈశ్వరుడి యొక్క సృష్టికి పూర్వ సృష్టి యొక్క జ్ఞాపకము, ఆ భవిష్యత్తులో అట్టి సృష్టి రావాలనే కోరిక, ఇవన్నీ స్మృతి, మళ్ళీ ఇచ్ఛ, జగత్తు పుట్టాలి పుట్టించాలనే ఇచ్ఛ, ఈ రెండు కలిపి ఈశ్వరుడైనాడు. స్మృతి ఈశ్వరుడు, భవిష్యత్తు కోరిక, ఈ జగత్తు పుట్టాలని అనుకోవడం ఈశ్వరుడు, ఆ తర్వాత పుట్టిన జగత్తు అంతా ఈశ్వరుడే. ఇందులో జగత్తులో ఈశ్వరుడు కాని పదార్థం ఒకటి లేదు. ఈశ్వరుడు కాని పదార్థం అంటూ వేరే ఒకటి ఉంటే ఈశ్వరుడు సంపూర్ణంగా లేడని ఆయన ఆయన కాని పదార్థాలు కూడా చాలా ఉన్నాయని సిద్ధిస్తుంది. అలా అతడు కాని పని మరొకటి ఏది లేదు కాబట్టి సంపూర్ణమైన ఈశ్వరుడు పుట్టాడు. అది సదాశివ తత్వము అని పేరు. బ్రహ్మ వస్తువు పూర్వమందు పూర్వ జగత్తు యొక్క స్మృతి వచ్చి మళ్ళీ పుట్టడం, జగత్తు కావాలనే కోరిక పేరే కామము. కామేశ్వర, అతడి పేరు కామేశ్వరుడు. అతడిలోంచి చైతన్యం, అతడి శక్తి ఇచ్ఛా జ్ఞాన క్రియాది శక్తులు, పంచభూతములు, అహంకారం ఇవన్నీ కూడా కలిసి మళ్ళీ ఆయన లోపల నుంచి అమ్మవారు అనే పేరుతో మనం అంటామే పరాశక్తి, ఆయనలోంచి పుట్టి పక్కన నిలబడింది. అప్పుడు ఒక వస్తువు రెండయ్యింది. దానికి కామేశ్వరి కామేశ్వర మిథునము అనే పేరు. వాళ్ళు జగద్దంపతులు, జగత్తుకి పితరులు, దంపతులు. జగద్దంపతులు అంటే జగత్తులో ఉండే రెండు మిథునములన్నీ కూడా వాళ్ళ అంశే. పశువైనా సరే పక్షి అయినా సరే మిథునం ఎక్కడైతే ఉందో ఆ తత్వమే ఇక్కడ దాకా వ్యాపిస్తూ వచ్చింది. ఈ రెండు కలిపి జగత్తు అయింది. ఆ ఇద్దరిలోనూ ఉండే రెండు జగత్తు కామన సృష్టిద్దామనే కోరిక ఎందుకు ఎందుకు ఉండాలి వాళ్ళకి సృష్టిలో అంటే, అనేక కోటాను కోట్ల జీవరాశులు ప్రపంచం మళ్ళీ పుట్టడం కోసమని అంతర్హితమై ఆ బ్రహ్మవస్తులోనే దాక్కుని ఉన్నాయి, విలీనం కాలేదు. వాళ్ళు మళ్ళీ పుట్టి జన్మలెత్తి జ్ఞానం సంపాదించి ఎక్కడా లేకుండా ముక్తిని పొందడానికి జగత్తు కావాలి. జగత్తు ఉంటేనే కోరికలు, ఉంటేనే పాపం, ఉంటేనే పుణ్యం, ఉంటేనే జ్ఞానం, ఉంటేనే అజ్ఞానం. కాబట్టి ద్వంద్వముల్లో ఉండేటువంటి ఇంకా భవిష్యత్తులో ఇవాల్ ఇవల్యూషన్ అంటాం, ఎంతో ప్రగతి సాధించి ముక్తిని పొందవలసిన జీవకోటి చాలా ఉండడం చేత వాళ్ళ కోసం జగత్తు సృష్టించారు. ఆయన సృష్టి కాబట్టి జగత్తంతా మంగళ స్వరూపమే. భగవంతుడు సంకల్పించి సృష్టించిన జగత్తులో చెడ్డది కానీ అజ్ఞానం కానీ పదార్థం కానీ ఉండదు. మరి అజ్ఞానం అంటారు, పాపం అంటారు, ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది అంటే జ్ఞానం లేకపోవడం పేరు అజ్ఞానమే, పుణ్యం యొక్క స్మృతి లేకపోవడమే పాపం, అజ్ఞానమే ఆ ఆ జ్ఞానం అనేది లేకపోవడమే అజ్ఞానం. కాబట్టి ఆ అజ్ఞానంలోంచి చేసే కర్మ అంతా పాపం అని, దుష్టకర్మని, శిక్ష శిక్షలు వస్తాయి, దీనికి నష్టాలు వస్తాయి, ఇట్లాంటివి చెడ్డ పని అని మనం వ్యవహరిస్తున్నామే కానీ అజ్ఞానం అంటూ ఒక పదార్థం లేదు. జ్ఞానం యొక్క అభావమే అజ్ఞానం. ఎలాగంటే చీకటి అనే వస్తువు ఒకటి లేదు, వెలుగు లేకపోవడం, వెలుగుంటే వెలుగు ఉండడం, వెలుగు లేకపోవడం. సంస్కృత భాషలో ఒక పాజిటివ్గా ఉండే పదార్థ వస్తువులే ఉన్నాయి కానీ నెగిటివ్గా చెప్పేవి ఏం లేవు. ఆరోగ్యం అనే అనారోగ్యం, ఆరోగ్యం లేకపోవటం, ఏదైనా సరే, జ్ఞానము అజ్ఞానము, దయ నిర్దయ, ఈ విధంగా మనం ఆలోచిస్తూ పోతే సద్వస్తువుని మాత్రమే చెప్పింది కాబట్టి దేవభాష అయింది. అసద్వస్తువుని స్పృశించలేదు. అసద్వస్తువు అంటూ లేదు దానికి. లేని వస్తువుని ఎక్కడే ఐడెంటిఫై చేస్తుంది? కాబట్టి ఒక వస్తువు యొక్క అభావమే మనం చూస్తున్నాం కానీ అజ్ఞానం అంటూ బాగా వాడిని అజ్ఞానం ఆవరించింది అంటే జ్ఞానం వదిలిపెట్టిందని అర్థం, అంతేకాని అజ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? అజ్ఞానమే పదార్థంగా పదార్థం ఉంటే దాన్ని కొనుక్కుని అందరికి పంచిపెట్టి దాన్ని ఇంకా ప్రచారం చేసేవాళ్ళు కొందరు ఉండొచ్చు. అలా లేదు, ప్రచారం ఇప్పుడు జ్ఞానాన్ని గురించి జరుగుతూ ఉంటుంది. తీసుకున్న వాళ్ళు తీసుకుంటారు, తీసుకున్న వాళ్ళు తీసుకోలేదు. ప్రచారం జ్ఞానం విషయంలో ధర్మం, ధర్మం ఉంది, ధర్మం లేకపోవడం అధర్మం, అధర్మం అంటే ఒకటి లేదు వస్తువు.
ఆనందం దుఃఖం అంటాం. దుఃఖం అనే వస్తువే లేదు, ఆనందం యొక్క అభావమే. దుఃఖం అనే మాటలో కూడా అసలు సరైనటువంటి శబ్దాన్ని బాగా పరిశీలిస్తే అది ఒక పదార్థంగా రూఢిగా రూఢి అయిన వస్తువుగా చెప్పలేదు వ్యాకరణ రీత్యా. దుఃఖం అనేది లేదు. అంటే తత్వము వస్తువులో ఏదైతే ఉన్నదో మంచిగా మనకి కనబడుతుంది, చెడ్డగా కనబడుతుంది. దీన్ని ఏమంటున్నామంటే మనకి ద్వంద్వ దృష్టి, ఇది మంచిది, ఇది చెడ్డది, ఇది సుఖము, ఇది దుఃఖము, ఇది జ్ఞానము, ఇది అజ్ఞానం అనేటువంటి దృష్టి మనకు వచ్చింది. ఈ ప్రపంచంలో ఒక సద్వస్తువు యొక్క అభావం చేత రెండో భావం కలగడం చేత మనకి ద్వంద్వ స్థితి వస్తుంది. ఇది దీని నుంచి బయటపడడం పేరే ఆనందము, దాన్నే మోక్షము, దాన్నే జ్ఞానం, దాన్ని ఈశ్వర తత్వంలో చేరడం అని అంటాం. అటు దాన్ని మనం కోరినప్పుడు ఈ మహాశివరాత్రి పండుగ పది మంది శ్రద్ధతో కూడు ఆ విధమైన కోరిక కోరినా జగత్ కళ్యాణం అవుతుంది. జగత్ కళ్యాణం అంటే ఈ దేశంలో, భారతదేశంలో నూరు కోట్లు ఉన్నారు, అందరూ ధర్మ మార్గంలోకి రావాలి, అందరూ శివార్చన చేయాలి, అందరూ జ్ఞానం అడగాలి, ఇవి కాదు మనకు కావాల్సింది. యథార్థంగా ఒక్కడు కూర్చున్న, ఒకడు ధ్యానం చేసిన, పది మంది ధ్యానం చేసిన లోక కళ్యాణమే అవుతుంది. క్రమంగా మన ఆవరించినటువంటి దేశంలో కష్టం ఇవన్నీ కూడా హింసాత్మకమైనటువంటి జీవన విధానాలు, అజ్ఞానంతో కూడుకున్నటువంటి ఉద్యమాలు, సరళ స్వభావం లేక కృత్రిమ స్వభావంతో రాజ్యకాంక్షతో చేసేటటువంటి ఆ కల్చర్ ఏదైతే ఉందో అది ఇది దేనివల్ల మనం బాధపడుతున్నామో దానికి నూరు వస్తువులు ఉండొచ్చు. అన్నీ తొలగి శుభక్షేమం దేశానికి కావాలని మనం కోరాలి. ఆ కోరిక కోరడమే శివధ్యానం. అదే ఆ సద్వస్తువుని కోరడం, లోక కళ్యాణాన్ని కోరడమే శివారాధన. ఇంక వేరే శివారాధన అంటే ఏమి లేదు, ఆయన తలుచుకుంటూ కోరడం. నిరంతరం మూడు వందల అరవై రోజులు నిరంతరం చేయవలసిన పని. అలా చేయడం అందరికీ సాధ్యం కాదు, సంసారంలో మునిగి ఉన్నారు. అందుకని కొన్ని కొన్ని మైలురాళ్లలాగా కొన్ని పండుగలు, పర్వదినాలు సూచన చేసి ఆనాడైనా అన్ని పనులు మానేసి ఒక పని చేయమని పెద్దల ఉద్దేశం. అన్ని పనులు చేసుకుంటూ ఈశ్వరారాధన చేస్తాను అంటే వాడు చాలా ధన్యుడే. నిరంతరం ఈశ్వరుని మనసులో పెట్టుకుని దుకాణంలో కూర్చొని సరుకులు అమ్ముకున్నా, మట్టి తవ్వుకుంటూ బతికినా ఈశ్వరుని హృదయంలో ధ్యానించడానికి అడ్డు ఏమీ లేదు. ఎవడైనా చేయవచ్చు. దానికి వేదములు చదివే పని లేదు, వేదాంత శాస్త్రం చదివే పని లేదు. భక్తితో హృదయంలో భగవంతుని పదిలపరుచుకోవడానికి ఏం కావాలి? భక్తి సంకల్పం ఉంటే చాలు. ఇందులో నాకు తెలియటం లేదు అని ఎలా ఏమీ లేదు. దానికి ఒక విధి విధానాలు ఏం లేవు. మనుషులు కల్పించిన విధి విధానాలు ఉన్నప్పటికీ అన్నిటికీ అడ్డంగా వెళ్ళి ఈశ్వరుని తనకు తోచిన విధంగా దర్శించిన వాడు కూడా ముక్తినే పొందాడు. లోక కళ్యాణం కోసమని మనిషి ప్రతివాడు కోరడానికి ఇతర పనులన్నీ మానేసి ఈ ఒక్క పనికి ఈ దినం ఏర్పాటు చేయబడింది అని పెద్దల ఉద్దేశం. అందుకని మన జీవితంలో ప్రతి సంవత్సరంలోనూ అనేక పండుగలు ఉన్నాయి. అల్టిమేట్గా శివరాత్రి, మహాశివరాత్రి అని పేరు. రాత్రి అంటే అంధకారం అని కనపడకపోవడం అంతే ఏమి లేదు, కనపడకపోవుట అని అంధకారానికి పేరు.
మంగ కనపడకపోవడం అనేది చీకట్లో భయపడతాం, వీధిలోకి వెళ్ళడానికి, ఇంటి ముందు తోటలోకి రావడానికి భయం వేస్తుంది, ఏముందో అని. కనబడకపోతే భయం కదా అంటే శివం మంగళప్రదమైన రాత్రిది. ఏది కనపడదు? ద్వంద్వములతో కూడుకుని అజ్ఞానభూయిష్టంగా ఉండే ప్రపంచం కనపడదు.
ఓహో!
శివధ్యానం చేస్తే బంధనహేతువైన ప్రపంచము, ద్వంద్వములు అవి కనపడకుండా పోతాయి. ప్రపంచ విషయంలో రాత్రి, లోపలేమో వెలుగు. అంతర్యామిలో తత్వ దర్శనం అవుతుంది. చాలు, ఒక జన్మలో ఒక శివరాత్రి నాడు జరిగినా చాలు. శివరాత్రి అంటే ప్రతిరోజు కూడా శివభక్తుడికి శివరాత్రి.